ఈవెంట్లో ఆ హ్యాపీనెస్లో ఆ ఎమోషన్ ఉంటుంది. సో అందరూ అందరికీ thanks చెప్పారు. So if I have to start, అందరూ మర్చిపోయిన ఒక పేరుతో నేను స్టార్ట్ చేస్తాను. మంజుష గారు, thank you so much. మా మా నాలుగు గంటల లాంగ్ ఈవెంట్లో నిలబడి ఫస్ట్ నుంచి చివరి దాకా ఉండి ఇంత ఎఫర్ట్ పెట్టినందుకు thank you so much. And నాకు ఒక- నాకు ఒక విషయం అర్థమైంది, ఈ కోర్ట్ సినిమా రిలేటెడ్ ఈవెంట్స్లో ఒక్కడికి మాత్రమే లాంగ్ స్పీచ్ ఇచ్చే ఛాన్స్ ఉంటుంది, అది నాకే. ఎందు- ఎందుకంటే నేను లాస్ట్లో ఇస్తున్నారు నాకు మైక్, అప్పటికి అప్పటికి అర్ధరాత్రి అయిపోతుంది ప్రతిసారి, అండ్ నేను కంటిన్యూ చేయలేను. సో ఈ రోజు కూడా నేను I not take long, I తొందరగా క్విక్గా ఫినిష్ చేసేస్తాను. I just have thank yous for my team అంతే. ఆ, లేదు లేదు, తొందరగా ఫినిష్ చేద్దాం, చాలా చాలా లేట్ అయిపోయింది. And one thing I want say is, నేను ఈ రోజు దాకా రెండే రెండు విషయాల్ని నమ్మాను. ఒకటి స్క్రిప్ట్ని, ఇంకొకటి ప్రేక్షకుల్ని. అండ్ స్క్రిప్ట్ మా టీంని గెలిపించింది, అండ్ ప్రేక్షకులు తెలుగు సినిమాని గెలిపించారు ఈరోజు. ఈరోజు ఇక్కడికి ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ, ఆ, ఇక్కడ కానీ సోషల్ మీడియాలో కానీ బయట కానీ నేను ఎక్కడికి వెళ్ళినా సరే I'm getting lots of love. నేనేదో కోర్ట్ సినిమాని గెలిపించినట్టు మాట్లాడుతున్నారు, కాదు, కోర్ట్ సినిమా నన్ను గెలిపించింది. And I'm I'm really really proud of this time. ఈ నేను ఇది ఒక వంద సార్లు చెప్పుంటాను, కానీ I'm extremely proud of this team, I'm extremely proud of this film. And చాలా సంతోషంగా ఉంది. ఈ వీకెండ్ అంతా ఒక పండగలాగా గడిచిపోయింది. అండ్ ఇప్పుడు జస్ట్ స్టార్ట్ అయ్యామంతే, మీరు చూస్తారు రానున్న రోజుల్లో కోర్ట్ అన్న పేరు ఇంకెంత మారుమ్రోగబోతుందో. మీ అందరికీ మీ అందరికీ పేరు పేరున thank you so much. ఈ సినిమాని ఓన్ చేసుకొని మీ సినిమా అనుకొని ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ప్రేక్షకుడికి, మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ.